మిత్రులారా, Student Federation of India SFI అంటే ప్రతి మారుమూలలో ఉన్నటువంటి విద్యార్థి నుంచి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి స్కాలర్స్ వరకు విద్యార్థి లోకానికి ఒక భరోసా, పోరాట స్ఫూర్తిని నింపుతూ విద్యార్థి దశలోనే సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యాన్ని కలిగించే ఉద్యమం. మరి ఈరోజు మతం పాలిస్తున్న ఈ కాలంలో ఉన్నత విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు ప్రజలని, సమాజాన్ని చైతన్యపరుస్తున్నారని కుట్రలు చేస్తూ, విద్యను కాషాయీకరణం చేస్తూ, సనాతన విద్యను, అజ్ఞాన విద్యని మనకి బోధిస్తూ, శాస్త్రీయ విద్యను దూరం చేస్తూ, ఒకవైపు యూనివర్సిటీలకు రావాల్సిన నిధులను తగ్గిస్తూ, నియామకాలు లేకుండా చేస్తూ, మతవాద చేతుల్లో కీలుబొమ్మలుగా ఉన్న వ్యక్తులకు యూనివర్సిటీలు అప్పగిస్తూ, నూతన రిక్రూట్మెంట్స్ లేకుండా చేస్తూ ఒక విధ్వంసం జరుగుతుంది. దానిని గుర్తించిన ఎస్ఎఫ్ఐ జనవరి 25 నుంచి 31 వరకు రకరకాల రూపాల్లో విద్యార్థి లోకాన్ని జాగృతం చేసి, ప్రభుత్వం మెడలు వంచి ప్రజల విద్యని కాషాయీకరణ కాకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఈ పోరాటానికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి, అలాగే వివిధ ప్రజా ఉద్యమాల నుంచి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రతి చోట ఉన్న అన్ని విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ఎస్ఎఫ్ఐ వెంట నడిచి ఈ మంచి సదుద్దేశాన్ని విజయవంతం చేయాలని, పాలకులు చేస్తున్న నిర్లక్ష్యాన్ని మనం ఎండగట్టి విద్యార్థులను మేల్కొల్పాలని, భవిష్యత్తు తరాలను కాపాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. యూనివర్సిటీకి వచ్చిన సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు, యూనివర్సిటీ నాయకులు ఈ కరపత్రాన్ని నాకు అందించి ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలి సోదరాన్ని నాకు గొప్ప అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు.